నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. నిన్న మనం చూసాం ఏపీలో ఏం జరిగిందో. వైసీపీ నేతలు అందరూ కూడా నిన్న వెన్నుపోటు దినం ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీలో అంబటి రాంబాబు పోలీసుల మీద వాగ్వాదానికి దిగారు. మరి ఈ రోజు ఆయన మీద కేసు నమోదైంది గుంటూరు పోలీస్ స్టేషన్ లో. తర్వాత ఇంకా పరిణామాలు ఎలా ఉంటున్నాయి, ఎలా ఉండబోతున్నాయి, ఇంకెవరెవరు ఉన్నారో తెలుసుకోబోయింది. స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం. మరి నిన్న మనం చూస్తూనే ఉన్న ఏపీలో ఏం జరిగింది, వైసీపీ వాళ్ళందరూ ర్యాలీ జరిగింది, ప్రజలు చూస్తూనే ఉన్నారు. మనం ముఖ్యంగా చూసుకుంటే అంబటి రాంబాబు పోలీసుల మీద వాగ్వాదానికి దిగాడు. తర్వాత ఇంకా ఈ రోజు అయితే ఆయన మీద కేసు నమోదైంది గుంటూరులో. అందులో ఎవరెవరు ఉన్నారు, ఇంకా ఎవరెవరు పేర్లు వస్తాయి, ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు మేడం?
వెన్నుపోటు దినం అని చెప్పేసి ఒక కార్యక్రమం చేసి ప్రజలు వీళ్ళని 11కు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టినా కూడా మేము ఇలానే ప్రవర్తిస్తాం, ఏదో ఒక రగడ చేస్తాం, ఇలానే మేము చేసిన పనికి ప్రజలందరి చేత మళ్ళీ మేము చివాట్లు పెట్టించుకుంటాం. ఇదే వాళ్ళ పని. ప్రజలెవ్వరూ కూడా మొన్న తెనాలి జగన్మోహన్ రెడ్డి రావటం కానీ ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా వ్యతిరేకిస్తున్నారు. అంటే అక్కడ ఏం జరుగుతుంది, ఎవరి గురించి వాళ్ళు చెప్తున్నారు? ఈ రోజున వాళ్ళు 11 సీట్లు ఇచ్చింది ఎవరంటే ప్రజలు. ప్రజలు ఓట్లేసి గెలిపించాలి, వాళ్ళ మనసు మీరు గెలుచుకోవాలి. అది లేకుండా మీరు చేసేవన్నీ కూడా ఇట్లాంటి పిచ్చి పనులు, మాట్లాడితే తప్పుడు కేసులు అంటున్నారు, తప్పుడు పనులు చేశారని ప్రజలు అంటున్నారు. అదే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఈ రోజున చూస్తూ ఉంటే అంబటి రాంబాబు మరి నాలుక మడత పెట్టేసి ఒక రౌడీలాగా పోలీసుల మీదకి ఏ విధంగా వెళ్ళాడని నిన్న చూస్తే మరి ప్రజలు అంటున్నారు, ఆయన నాలుక మడత పెడితే మీరు కుర్చీ మడత పెట్టి లోపలేయండి అని అంటున్నారు ప్రజలు. ఎందుకు పోలీసులు ఆలోచిస్తున్నారు, ఇంకా ఉపేక్షిస్తున్నారు, ఎందుకు భయపడుతున్నారా అంబటి రాంబాబు లాంటి వాళ్ళకని చెప్పేసి ప్రజలు ఈ రోజున క్వశ్చన్ చేసే పరిస్థితి. ఎందుకంటే చూస్తున్నారు, 1 year అయిపోయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, మరి ఎక్కడికి వెళ్ళినా కూడా పోలీసులు బట్టలు ఊడదీస్తామంటారు, సప్త సముద్రాల అవతలన్నా కూడా లాక్కొచ్చి కొడతామంటున్నారు, అదేవిధంగా రిటైర్డ్ అయిపోయినా కూడా వదిలిపెట్టనంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి 2.0 అంటే నెక్స్ట్ వచ్చేది ఇదేనా, పోలీసులే మీ టార్గెట్ అంటే? నిన్న చూస్తే ఒక ఏరియాలో, బాపట్ల దగ్గర ఏదో ఒక ఏరియాలో పోలీసులు గాయాలైన ఈ తొక్కిసలాటలో. ఎక్కడైనా విన్నామా అసలు మనం? ఎక్కడైనా తొక్కిసలాట జరిగితే అక్కడ ఏదైనా కార్యక్రమం చేసే వాళ్ళకి దెబ్బలు తగులుతాయి, కానీ ఇక్కడ పోలీసులు గాయాలవ్వటం, వాళ్ళు ఇబ్బంది గురవటం, అక్కడ ఇద్దరు సిఐలు అందరూ కూడా ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు, ఎందుకంటే తొక్కిసలాట తోపులాట జరిగింది అక్కడ. ఈ వెన్నుపోటు దినోత్సవాన్ని ఏదైతే చేస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అంతా కూడా నిన్న చూస్తే వాళ్ళు మాట్లాడిన మాటలు, మరి అదేవిధంగా వాళ్ళు కొన్ని మాస్కులు ధరించారు, Pawan Kalyan గారిది, చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది ధరించి ఒక కత్తులు లాంటివి తయారు చేసి ఒక చిత్రపటాన్ని పెట్టేసి ఏదైతే మనం మ్యాప్ని ఏపీ మ్యాప్ని పెట్టి దాన్ని కత్తితో పొడుస్తున్నట్లుగా. ఎంత దుర్మార్గమైన చర్య! ఎవరు పొడిచారు? మీరు కదా పొడిచారు రాష్ట్రాన్ని, మీరు కదా సర్వనాశనం చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 24 వరకు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది ఎవరు? రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచింది ఎవరు? కోడి కత్తి సీను. ఆ కత్తిపోటు ఎవరు ఈ రోజున అనుభవిస్తుందంటే జగన్మోహన్ రెడ్డి జలసాలు చేస్తున్నాడు, బాగానే ఉన్నాడు. మరి అదేవిధంగా అతనికి ట్రీట్మెంట్ చేసిన డాక్టరు మంచి హోదా వచ్చింది వెంటనే జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే అతను చాలా ప్రశాంతంగా మంచి జీవితం గడుపుతున్నాడు. కానీ ఇబ్బంది పడింది ఎవరంటే ఎవరైతే కోడికత్తి సీన్ అని పిలువబడుతున్నాడో ఆ వ్యక్తి ఈ రోజు కూడా బెయిల్ కూడా రాకుండా మరి జైలుకే పరిమితమయ్యాడు. బాబాయి గొడ్డలిపోటు. మరి బాబాయి గొడ్డలిపోటు ఏంటి? ఆయన చనిపోవటం, ఆయనతో పాటు 6 అనుమానాస్పదంగా చనిపోవటం, అదేవిధంగా దానికి కారణమైన ఎవరైతే అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న ఎవరైతే భాస్కర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా చక్కగా దర్జాగా బెయిల్ మీద బయట తిరుగుతున్నారు. మరి పాపం వాళ్ళ చెల్లి సునీత, మరి ఆవిడకి వీళ్ళు ఎన్ని పోటు పొడిచారా, వాళ్ళ బాబాయి గొడ్డలి పోటు పొడిచారా, ఏ విధంగా చూడాలి వీళ్ళందరినీ? ఇంకా ఏమాత్రం మాకు సిగ్గులేదు, మేము ఇలానే ఉంటాం, మా ప్రవర్తన ఇది, మా నడవడిక ఇది, మా ఆలోచన విధానం ఇదని ఇంకా వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవటానికి ప్రజలు చీకొట్టారు, మిమ్మల్ని చేదరించుకున్నారు, ఈడ్చి అవతలేశారు. లిటరల్లీ చెప్పాలంటే నిజంగా ఈడ్చి తన్నారని కూడా చెప్పొచ్చు. కాబట్టి మీరు 11 పరిమితమై పక్కన ఉన్నా కూడా ఇంకా why not 175 అన్న జగన్మోహన్ రెడ్డి 175 అంటే 175 175 నెంబర్ మాత్రమే నాకు మిగిలిద్ది, 175 ఎమ్మెల్యేగా నేను ఒక్కడే ఉంటాను తప్పించి నేను ప్రతిపక్షంలో ఇంకెవరు లేరు అని చెప్పేసి ఈ రోజున ప్రతిపక్ష హోదా కూడా లేదు.
నిన్న చూసుకుంటే మేడం ప్రజల స్పందన అయితే ఎక్కడా కూడా మనకు కనిపించలేదు. మరి జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినంగా ప్రకటించుకున్నప్పుడు మరి ప్రజల్లోకి నిన్న ఎందుకు జగన్మోహన్ రెడ్డి కనిపించలేదు? ఎక్కడ ప్రజలకు కూడా కనిపించలేదు. అంటే ఎక్కడున్నాడంటే ఏం చెప్తారు మేడం?
జగన్మోహన్ రెడ్డి మొన్న తెనాలి పర్యటన చేసి వచ్చారు. పాపం తెనాలి పర్యటన చేసిన తర్వాత ఏం జరిగింది అంటే అక్కడ అందరూ కూడా అస్సలు అవి తిట్లే కాదంట, మామూలుగా తిట్టలేదంట. అంటే తలా ఒక 10,000 ఇచ్చి వచ్చాడంట. మీరందరూ ఆ 10,000తోటి కొన్నాళ్ళు కాలం గడపండి, 3 సార్లు కళ్ళు మూసుకుంటే మళ్ళీ నేను ముఖ్యమంత్రిగా వచ్చాక మిగతా కార్యక్రమాలు చేయొచ్చు. మీరంతా కూడా సోషల్ మీడియాలో ఇక్కడ ఏం జరిగింది అనేది వైరల్ చేయటమే అంటే వ్యతిరేకంగా మీ పని అని చెప్పేసి తల ఒక 10,000 ఇచ్చి వచ్చాడు. వాళ్ళందరూ కూడా ఎందుకు వచ్చాడు, ఈ 10,000 ఇవ్వటం ఏంటి, గొడవ ఏంటి అని చెప్పేసి అందరూ తిట్టుకోవటమే. కాబట్టి మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని జనాల్లోకి రావాలి. చివాట్లు పెట్టారు కదా బాగా, మరి ఆ చివాట్లు తట్టుకోలేక మరి ఇతను బయటకు వస్తే వెన్నుపోటు పొడిచింది ఎవరు? ఇప్పుడు కొన్ని వందల క్వశ్చన్స్ ఉన్నాయి ఆయన ముందు, ఒకటి కాదు రెండు కాదు. మరి ఈ రోజున చూస్తే డాక్టర్ ఎవరైతే సుధాకర్ అతని మరణం దగ్గర నుంచి మరి అదే విధంగా ఇంకా చూసుకుంటూ పోతే మనం చూస్తూనే ఉన్నాం. ఆ అమర్నాథ్ గౌడ కానివ్వండి, తర్వాత చూస్తే వీళ్ళు ఇసుక మాఫియా సంబంధించి ఇద్దరు వ్యక్తులకి శిరో ముండనం చేసాం అవి కానివ్వండి, ఇవన్నీ కూడా ఎన్నో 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 వీటన్నిటికీ క్వశ్చన్స్కి ఆన్సర్ చెయ్యలేక మాట్లాడలేక ముఖం చాటేశాడు జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు మనకు కనిపిస్తుంది. ఇట్లాంటి వ్యక్తులు అంటే తెర వెనుక ఉండి తెర ముందు ఇట్లాంటివన్నీ కూడా నడిపించటమే, చీకటి బాగోతాలే వీళ్ళ జీవితం. మరి అవే కనిపిస్తున్నాయి ఈ రోజున.
రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి ఈ రోజున ఎంతమంది అక్రమ కేసులు అని అంటున్నారు వాళ్ళంతా కూడా. కానీ ఎంతమంది అక్రమ కేసులు ఎంతమంది మీద పెడతారు అక్రమ కేసులు అంటే? మరి దేనికైనా మీరు నిరూపించుకుంటున్నారా? మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అక్రమంగా అరెస్ట్ చేశారంటే ఎక్కడైనా సరే వీళ్ళు నిరూపించుకుంటే మరి ఎవరైనా సరే ప్రజలు కూడా మేము కూడా అదే అడుగుతున్నాము, మీరు నిరూపించుకోండి అని. కానీ ఉగ్రవాదులు యూజ్ చేసే యాప్లు యూజ్ చేస్తూ పోలీసుల నుంచి తప్పించుకొని ముందస్తు బెయిల్కి అప్లై చేసుకొని ఎన్ని విధాలుగా వీళ్ళు సర్వశక్తుల ప్రయత్నాలు చేస్తున్నారు పోలీసులు కంటపడకుండా తప్పించుకోవటానికి. మరి ఇట్లాంటి వ్యక్తులు ఈ రోజున ఏం సమాధానం చెప్తారు? ఎవరికి ఎవరు వెన్నుపోటు పొడిచారని చెప్పేసి వెన్నుపోటు దినోత్సవం చేస్తారు. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ప్రజలందరూ ఛీ అని చెప్పేసి మొహాన ఊసే పరిస్థితి వచ్చింది.
వైసీపీ నేతల్లోనూ కొంతమంది అరెస్టులు అవుతూ మనం చూస్తాం. అరెస్టులు అయిన తర్వాత వైసీపీ నేతల్లోనే స్పందన ఎలా ఉంటుందో ప్రజలు చూస్తున్నారు. మరి ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే అంబటి రాంబాబు అరెస్ట్ మీద వైసీపీ నేతల స్పందన ఎలా ఉందంటే ఏం చెప్తారు మేడం?
అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పేది అదే, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాం. ఇప్పుడేమో అరెస్టుల విషయంలోనేమో అక్రమంగా అన్యాయంగా తప్పుడు కేసులు పెడుతున్నారు అని చెప్పేసి ఇదే ప్రతి ఒక్కరు ఇదే పాట పాడిందే పాట అన్నట్లుగా వాళ్ళందరూ ఇదే మాట్లాడతారు. మేము ప్రశ్నించాము, ప్రశ్నించే గొంతుకని మీరు నలిమేస్తున్నారు, నులిపేస్తున్నారు, మేము ప్రజల పక్షాన మాట్లాడుతున్నాము, ప్రజలు మాట్లాడలేని మేము వినిపిస్తున్నాము. ఇవే ఇలాంటి కళ్ళబుల్లి కబుర్లు చెప్తారు తప్పించి ఎక్కడా కూడా సూటిగా గతంలో ఏదైతే మీరు చేసిన స్కామ్లన్నీ మనం చూసాం, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇక్కడ మద్యం కానివ్వండి, లేకపోతే ఏదైతే గనులు తవ్వకాలు, అదేవిధంగా ఇసుక, అమరావతిలో రోడ్లు కూడా తవ్వుకొని కంకరంతా తోలుకున్నారు కదా, మరి దానికి ఇప్పుడు అక్రమ భూములు, రెవెన్యూ అటు అటవీ శాఖ రెండు కూడా ఉన్నాయి. మరి ఇన్ని విధాలుగా ఇన్ని ఆరోపణలు ఉంటూ ఆడుదాం ఆంధ్ర పేరుతో రోజా, మరి దానికి సమాధానం చెప్పిద్దావిడ. పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మరి అక్కడ కొండని గుండు చేసేసి మరి వాళ్ళ జగన్మోహన్ రెడ్డికి కట్టపెట్టి ప్యాలెస్లు కట్టించడానికి మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు వీళ్ళు అక్రమంగా ఆ నిధులన్నీ ప్రజలకి సంక్షేమ పథకాలకి అభివృద్ధికి ఉపయోగించాల్సినవన్నీ కూడా వీళ్ళు అటవీ శాఖ భూములు కొట్టేసి అక్కడ పెద్ద పెద్ద నిర్మాణాలు, భవన నిర్మాణాలు చేసుకొని అక్కడ రోడ్లు వేసుకోవడానికి ఉపయోగించారు. మరి సజ్జల ఎస్టేట్ అని, పెద్దిరెడ్డి ఎస్టేట్ అని, అదేమంటే పశువులు కాసుకునే వాళ్ళ కోసం మేడలు కట్టానంటాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. వీళ్ళందరూ చెప్పే ఈ కల్లబుల్లి కబుర్లు, కాకమ్మ కథలు ఇవన్నీ విని విని జనమంతా కూడా విసిగి వేసారిపోయారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి జనంలోకి రావట్లేదు. వీళ్ళంతా కూడా ఇప్పుడు మీరు అంటున్నట్లుగా వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలంతా కూడా ఈ రోజున వీళ్ళ మీద కేసులు నమోదైతే ఒకటే అంటారు. అంటే నిన్న జరిగిన కార్యక్రమంలో ఏదైతే పోలీసులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చిందో ప్రజలు ఒకటే అడిగారు, ఇన్నిసార్లు ఒకటి కాదు రెండు సార్లు అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి బట్టలు ఊడదీసి పోలీసుల్ని సమాజం ముందు నిలిపి, ఆ తర్వాత పదే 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 అదే మాటలు మాట్లాడుతూ మరి రజనీ కూడా వాళ్ళ ఏదైతే అనుచరుణ్ణి కారులో ఉంచేసి సిఐ గారితో ఏ విధంగా ఆర్గ్యుమెంట్ చేసింది, మరి ఒక దొంగను దాచేసింది కదా, మరి ఆవిడ మీద కూడా కేసు పెట్టాలి కదా, ఎందుకు కేసు ఫైల్ చేయట్లేదు, ఎందుకు పోలీసుల మీద వీళ్ళు ఒంటి కాలు మీద లెగుస్తుంటే మీరెందుకు బట్టలు తడుపుకుంటున్నారు?
మరి అలానే ఉంది, పోలీసులే బట్టలు తడుపుకుంటున్నారు, మీరు ఎందుకు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు భయపడుతున్నారని చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి ప్రజల నుంచి. కాబట్టి ఇవన్నీ కూడా చూసి మరి పోలీసులు మేము శాంతి భద్రతలను కాపాడే పోలీసులుగా ఉంటామా, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు తొత్తులుగా ఉంటామా, ఏ విధంగా ఉండాలి అంటే ఈ రోజున ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు చూస్తుంటే ఇంకా కేసులు పెట్టాలి. ఇంకా గతంలో మాట్లాడిన వాళ్ళందరూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు కదా, మరి ఆయన మీద కూడా కేసులు పెట్టండి అని ప్రజలు కోరుతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ కూడా పదే పదే ఇప్పుడు మాట్లాడే మాటలు అక్రమంగా అన్యాయంగా అరెస్టులు కేసులు అని అంటున్నారు. ప్రజలు మాత్రం అక్రమం అన్యాయం మీరు మమ్మల్ని చేశారు, మేము నష్టపోయాం గత 5 సంవత్సరాలుగా, కాబట్టి ఈ రోజున మీరు శిక్ష అనుభవించి తీరాల్సిందే, వెన్నుపోటు దినం అనేది ప్రజలు మీకు ప్రకటించారు కాబట్టి మీరు 11కి పరిమితమై పక్కన కూర్చున్నారు. మరి అంతే, ప్రజల్ని వీళ్ళు వెన్నుపోటు పొడిచారు కాబట్టి 1 year అయిపోయింది, ఇంకా 30 సంవత్సరాలు వీళ్ళు సంవత్సరికాలు చేసుకోవాల్సిందే. మరి అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మరి పోలీసులను గౌరవించాలి, ప్రజాప్రతినిధులు గౌరవించాలి, ప్రజలను గౌరవించాలి. కాబట్టి ఇట్లాంటి వ్యక్తుల మీద కేసు ఫైల్ చేయటం అయితే కరెక్టేనని ప్రజలు అంటున్నారు.
Thank you.